People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ప్రజలకు గుడ్‌న్యూస్. అమృత్ టూ పాయింట్ జీరో కింద భారీగా నిధులు మంజూరు. జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనే తకైచి. కాబూల్లో భారత ఎంబసీ. ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన యూపీఐ పేమెంట్స్. ఏపీ ప్రజలకు శుభవార్త. అమృత్ టూ పాయింట్ జీరో పథకం కింద పదివేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల విలువైన రెండు వందల ఎనభై ఒక్క పనులను చేసేందుకు పరిపాలనా విభాగం ఆమోదం తెలిపింది. ఈ మేరకు మంగళవారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. పట్టణాల్లో తాగునీరు, డ్రైనేజీ సదుపాయాలను మెరుగుపరిచేందుకు ఈ నిధులను వినియోగించనున్నారు. ఈ పనుల నిర్మాణం, నిర్వహణ బాధ్యతలను A P U F I D C, public health, green buildings కార్పొరేషన్లకు అప్పగిస్తున్నారు. ఇక ఈ మొత్తం ప్రాజెక్టు ఖర్చుల్లో కేంద్రం రెండు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలను విడుదల చేయనున్నాయి. ఫైనాన్షియల్ కమిషన్ నిధులు తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు, పట్టణాల వాటా ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేయనున్నాయి. అంతా కలిపి ప్రాజెక్టు క్యాపెక్స్ ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్ల అవగా, దీనికి పదేళ్ల నిర్వహణ ఖర్చు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు, వడ్డీ ఖర్చు కింద రెండు వేల మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలుగా నిర్ధారించింది. జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనే తకైచి చరిత్ర సృష్టించారు. మంగళవారం పార్లమెంట్లో జరిగిన ఓటింగ్లో తకైచి కూటమికి భారీ మద్దతు లభించింది. అరవై నాలుగేళ్ల తకైచిని జపాన్ ఐరన్ లేడీగా అభివర్ణిస్తారు. ఐదేళ్లలో నలుగురు ప్రధానులు మారిన జపాన్లో అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ సంక్షోభంలో చిక్కుకుపోయింది. పార్టీ అంతర్గత కలహాల కారణంగా ప్రధాని షిగేరు ఇషిబా రాజీనామా చేయడంతో అతివాద నేతగా పేరొందిన అరవై నాలుగేళ్ల తకైచి పార్టీ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. జపాన్ పార్లమెంట్లో జరిగిన ఎన్నికల్లో ఆమె భారీ మెజారిటీతో విజయం సాధించడంతో జపాన్ తొలి మహిళా ప్రధానిగా రికార్డు సృష్టించారు.
భారత్ ఆఫ్ఘనిస్తాన్ దౌత్య సంబంధాల్లో ముందడుగు పడింది. కాబూల్లోని భారత్ తరపున పనిచేస్తున్న టెక్నికల్ మిషన్కు ఎంబసీ హోదా కల్పిస్తున్నట్లు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మంగళవారం ప్రకటించారు. కాబూల్లోని భారత రాయబార కార్యాలయం ఆఫ్ఘన్ సమాజం ఆంక్షలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఆ దేశ సమగ్ర అభివృద్ధికి భారత సహకారాన్ని మరింత పెంచుతుంది అని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాకి భారత పర్యటన అనంతరం ఈ ప్రకటన వెలువడటం గమనార్హం. దీపావళి పండుగ సీజన్ కావడంతో డిజిటల్ చెల్లింపులు సరికొత్త శిఖరాలకు చేరుకున్నాయి. ముఖ్యంగా యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ లావాదేవీలు మునుపెన్నడూ లేనంతగా పెరిగి ఆల్ టైమ్ రికార్డులను సృష్టిస్తున్నాయి. దీపావళి కొనుగోళ్ల జోరుతో యూపీఐ చెల్లింపుల వ్యవస్థ సరికొత్త మైలురాళ్లను అధిగమించింది. National Payments Corporation of India విడుదల చేసిన గణాంకాల ప్రకారం అక్టోబర్ నెలలో యూపీఐ ద్వారా జరుగుతున్న సగటు రోజువారీ లావాదేవీల విలువ ఏకంగా తొంభై నాలుగు వేల కోట్లకు చేరింది. సెప్టెంబర్ నెలతో పోలిస్తే ఇది పదమూడు శాతం అధికం. గత కొన్నేళ్లుగా జరుగుతున్న నెలవారీ యూపీఐ పేమెంట్లతో పోల్చి చూస్తే ఇది అత్యధిక వృద్ధి అని నిపుణులు చెబుతున్నారు. ఈ నెల ఇంకా వారం రోజులు మిగిలి ఉండగానే యూపీఐ తన జీవితకాలంలోనే అత్యుత్తమ నెలవారీ ప్రదర్శనను నమోదు చేసే దిశగా దూసుకువెళ్తోంది. దీపావళి పండుగతో పాటు ఇటీవల జీఎస్టీ రేట్లలో వచ్చిన మార్పులు ఇందుకు కారణంగా నిలుస్తున్నాయి. ఈ నెల ఇరవైన దీపావళి సందర్భంగా చెల్లింపులు భారీగా పెరిగాయి. పండుగకు ముందు రోజు యూపీఐలో ఒక్కరోజే డెబ్బై నాలుగు కోట్ల లావాదేవీలు జరిగి ఆల్ టైమ్ రికార్డు సృష్టించాయి. ఈ నెలలో ఇప్పటి వరకు సగటున రోజుకు అరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల లావాదేవీలు నమోదయ్యాయి. సెప్టెంబర్లోని అరవై ఐదు పాయింట్ నాలుగు కోట్ల రికార్డును ఇప్పటికే అక్టోబర్ సగటు అధిగమించింది. సాధారణంగా నెల ఆరంభంలో జీతాలు, ఈఎంఐ చెల్లింపుల కారణంగా లావాదేవీలు ఎక్కువగా ఉండి నెల మధ్యకు వచ్చేసరికి తగ్గుముఖం పడతాయి. కానీ ఈసారి పండుగ ప్రభావంతో ఆ ధోరణి మారింది. ఈ నెల ఇరవై నాటికే రోజువారీ లావాదేవీల విలువ ఆరు సార్లు లక్ష కోట్ల రూపాయల మార్కును దాటింది. సెప్టెంబర్లో ఈ ఘనత కేవలం మూడు సార్లే నమోదైంది. ఈ దూకుడు చూస్తుంటే ఈ నెలలో మొత్తం లావాదేవీల విలువ తొలిసారిగా ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దాటుతుందని, గత రికార్డైన ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల మార్కును అధిగమిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దేశంలోని మొత్తం డిజిటల్ చెల్లింపుల్లో దాదాపు ఎనభై ఐదు శాతం వాటా యూపీఐదే కావడం విశేషం అంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.